రెండు స్టేట్స్ లో ప్రకంపనలు. పవన్ కళ్యాణ్ పేరు వింటే గజగజ వణుకుతున్న రైస్ మాఫియా.
మాఫియాను వణికించిన పవన్ టూర్, అధికారుల గుండెల్లోనూ గుబులు. రైస్పై మొదలైన రాజకీయ రచ్చ, మాఫియా వెనక ఉన్నదెవరో తేల్చాలంటూ సవాళ్లు. కాకినాడ యాంకరేజ్ పోర్టు సాక్షిగా అక్రమార్కులకు వణుకు పుట్టించారు పవన్ కళ్యాణ్. అక్రమ రేషన్ బియ్యం తరలింపుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైస్ మాఫియా అంతు తేలుస్తామన్నారు. సిఐడి లేదా సిబిఐతో ఎంక్వైరీ వేయిస్తామన్నారు. మరోవైపు అధికారులకు కూడా వార్నింగ్ ఇచ్చారు డిప్యూటీ సీఎం. ఇక పవన్ టూర్ ముగియగానే అధికారులపై వేటు పడింది. విధుల్లో అలసత్వం డీసీఎస్ఓ ప్రసాద్ పై చర్యలు తీసుకున్నారు ఉన్నతాధికారులు. ప్రసాద్ను కమిషనరేట్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. దీంతో తర్వాతి వేటు ఎవరిపై పడుతుందన్న ఆందోళన అధికారుల్లో మొదలైంది. రేషన్ బియ్యం భారీగా పట్టుబడ్డంపై పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ రైస్ మాఫియాకు చెమటలు పట్టించాయి. సిఐడి లేదా సిబిఐ విచారణ జరిగితే దొరికిపోతామన్న భయం మొదలైంది.
ఇది కూర్చో will brought them will bring them to justice. అది సిఐడియా, సిఐడికి మించి ఉండాలా, లేదంటే will I appeal to C B I? ఇవన్నీ మేము తీ- అంతర్గతంగా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు.
పీడీఎస్ రైస్ గొడవ పొలిటికల్ టర్న్ తీసుకుంది. అక్రమ రైస్ మాఫియా వెనుక వైసీపీ నేతల హస్తం ఉందని కూటమి నేతలు ఆరోపించారు. కాకినాడ పోర్టుకు చెడ్డ పేరు రావడానికి మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి కారణమంటూ ఎమ్మెల్యే కన్నబాబు ఆరోపణలు చేశారు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ వ్యవహారం అంతా నడుపుతున్నాడని చెప్పి అనేక సార్లు మేము మాట్లాడాం. చాలామంది మాట్లాడితే మా మీద తిరగబడ్డాడు కూడా. ఆయన తిరగబడ్డాడు. ఆయన ఏం మాట్లాడాడండి ఆ రోజున? ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఓకే మాది రైస్ వ్యాపారం, రైసులో మేము రారాజులు, మా వ్యాపారం, నేను ఐవేరి కోస్ట్ వెళ్తున్నాను, ఐవేరి కోస్ట్లో గొడవలు కడుతున్నాను వ్యాపారం చేయడం కోసం అని చెప్పాడండి ఆ రోజున.
కూటమి నేతల ఆరోపణలపై మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పందించారు. బియ్యం అక్రమ రవాణా వెనుక కూటమి నేతల హస్తం ఉందని ఆరోపించారు. బియ్యం అక్రమ రవాణాను అడ్డుకోవాలన్న చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వానికి లేదని విమర్శించారు.
ఆయన పవన్ కళ్యాణ్ గారికి తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఆ పక్కనే ఉన్నాడు. ఆయన పేరేంటి, మన కాకినాడ ఎమ్మెల్యే గారు కొండబాబు. ఆయనకి మామూలు లేకుండా నడుస్తుందా నాకు తెలియగలుగుతాను. అలాగే నీ పక్కనే ఉన్నాడు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు. ఇన్ని టన్నులు మీకు పీడిఎస్ రైస్ వెళ్ళిపోతున్నాయని చెబుతున్నారు కదా, ఆ పీడిఎస్ టన్నులు వెళ్ళిపోతుంటే పౌర సరఫరాల అధికారులకు తెలియకోకుండాను, ఆ శాఖకు నిర్వహిస్తున్నటువంటి మనోహర్ గారికి తెలియకోకుండాను ఆ టన్నులు వెళ్ళిపోతున్నాయా? కొట్టేస్తారు క్యాష్.
పర్సంటేజ్ కొట్టేస్తున్నారు. ఈ మధ్యన మీరు సీజ్ చేశారే, ఎవరు మన మనోహర్ గారు సీజ్ చేసిన వాటిని ఇప్పించడానికి కమిషన్ కొట్టేశారు కొంతమంది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే కాకినాడ వెళ్ళి నిన్న ఆర్భాటం చేశాడో కమిషన్ రేటు పెరిగిపోయిందంట. అయితే లాభం లేదండి, పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోవట్లేదు, పోయినసారి కానీ ఎక్కువ కమిషన్ ఇస్తే కానీ ఇప్పుడు పీడిఎస్ బియ్యం మేము ఎలా చేయము అనేటువంటి పరిస్థితిలోకి ఎమ్మెల్యేలు తయారైపోయారు.
ఏపీలో రేషన్ బియ్యం మాఫియా అంతు తేలుస్తామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. పేదలకు చెందాల్సిన బియ్యాన్ని విదేశాలకు తరలించి సొమ్ము చేసుకుంటున్న వారిని వదిలే ప్రసక్తే లేదన్నారు. అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
పేదవాళ్ళకు రెండు రూపాయలకి ఉచితంగా బియ్యం ఇస్తే ఆ బియ్యాన్ని కూడా రీసైక్లింగ్ చేస్తున్నారు దొంగలు. దాన్ని కూడా మీకు చౌకగా పది రూపాయలు ఇచ్చేసి ఆరు రూపాయలు ఏడు రూపాయలు మీకు ఇచ్చి ఆ బియ్యం తీసుకుపోయి విదేశాలకు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు దుర్మార్గులు. నేను అందుకే చెప్తున్నా, ఎవరైతే రీసైక్లింగ్ చేస్తున్నారో మిమ్మల్ని కూడా హెచ్చరిస్తున్నా, వదిలిపెట్టం, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అక్రమ రేషన్ బియ్యంపై గళం విప్పిన పవన్ కళ్యాణ్కు బీజేపీ మద్దతు తెలిపింది. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కి ఎక్కడికైనా వెళ్లి విచారణ చేసే అర్హత ఉందని చెప్పారు బీజేపీ ఏపీ చీఫ్ పురంధేశ్వరి. గతంలో తాము కూడా రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ప్రశ్నించామని గుర్తు చేశారు.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు దాన్ని పరిశీలించడానికి అక్కడికి వెళ్ళడం జరిగింది. వారిని ఏదైతే షిప్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వారు భావించారో అదే అక్కడ యాంకర్ పోర్ట్ అవటం వలన అది కుదరదు అనేటువంటి విషయాన్ని అధికారులు తెలియజేశారు. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చొరవ చూపించడం అనేది ఇది భారతీయ జనతా పార్టీ ఆది నుండి కూడా లేవనెత్తుతున్నటువంటి విషయం. And at the same time Pawan Kalyan గారు ఏదైతే చర్య చే నిన్న వారు అవలంబించారో దాన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది.
పవన్ కళ్యాణ్ కాకినాడ పర్యటనతో రేషన్ బియ్యం మాఫియాకు చెక్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు కూటమి నేతలు. పీడీఎస్ రైస్ అక్రమ రవాణాను అరికట్టేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటున్నారు.
Like, share, subscribe.